అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరులో వీరికి లాటరీని కన్ఫర్మ్ చేసినటువంటి శని రాహువులు. వేద జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ముఖ్యంగా నవగ్రహాలలో శని గ్రహానికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శనిదేవుడు మార్చి ఏప్రిల్ నెలలో అస్తమించి మళ్ళీ ఉదయిస్తాడు. ఈలోగా రాహువు కుంభరాశిని వదిలి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. రెండు వేల ఇరవై ఆరులో శని రాహు గ్రహాల సంచారంలో మార్పులు. ఈ రెండు గ్రహాల సంచారంలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. శని రాహు గ్రహాల కారణంగా ఆర్థిక లాభాలతో పాటు పురోగతిని వారు అనుభవిస్తారు. మరి ఆ అదృష్ట రాశులు ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు శని రాహువు కదలికలలో మార్పులు ప్రయోజనకరంగా ఉంటుంది. శని మకర రాశి నుండి మూడవ ఇంట్లో ఉదయిస్తాడు. రాహువు లగ్నగృహంలో మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అందువల్ల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మకర రాశి వారికి కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. పెట్టుబడులు పెట్టిన వారు ఆర్థిక విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో చేసే ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. తులారాశి. తులారాశి జాతకులకు శని రాహువు కదలికల కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. శని తులారాశిలో ఆరవ ఇంట్లోనికి ప్రవేశిస్తాడు. రాహువు నాలుగవ ఇంట్లోనికి ప్రవేశిస్తాడు. అందువల్ల కొత్త ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కోర్టు కేసులలో విజయాలు సాధిస్తారు. శత్రువులపైన కూడా విజయాలను సాధిస్తారు. వ్యాపారాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. మిథున రాశి. శని రాహువు సంచారం రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి ప్రయోజనాలను చేకూరుస్తుంది. శని మీ రాశిలో కర్మగృహంలో, రాహువు ఎనిమిదవ ఇంట్లో సంచారం చేస్తారు. దీని ఫలితంగా మిథున రాశి వారు వ్యాపారాలలో పురోగతిని చూస్తారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. శ్రమకు తగిన ఫలితం అనేది ఉంటుంది. కుటుంబంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. తండ్రితో అనుబంధం మెరుగుపడుతుంది.